అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శనివారం ఉపవాసం ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మనం సంపద, ఆయువు, ఆరోగ్యం అనేవి మూడు మనకు అత్యవసరాలు. వీటి కోసం దేవుడికి ప్రార్థన చేసి అనుకున్నవి నెరవేరేలా మనం దేవునికి ఉపవాసం ఉంటాము. వారానికి ఒకరోజు కనుక ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇతర రోజుల్లో ఉండే ఉపవాసాలతో పోలిస్తే శనివార ఉపవాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మొదట ఈ ఉపవాసం ప్రారంభించేటప్పుడు మాసంలో వచ్చే ప్రతి మొదటి శనివారం నాడు ప్రారంభించవచ్చు. శనివారం ఉపవాసం ఉండేవారికి వారి అభిష్టాలు నెరవేరడం మరియు వారిపై వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎందుకు ఉంటుంది, వారికి హనుమంతుని ఆశీర్వాదం లభించడం వల్ల ఏం జరుగుతుంది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివార వ్రతాన్ని ఎన్ని వారాలైనా మన వీలును బట్టి ప్రారంభించవచ్చు. ఒక శనివారం ఉపవాసం ఉన్నంత మాత్రాన ఆ వారం రోజులు కూడా ఉపవాసం ఉన్నంత ఫలితం మనకు లభిస్తుంది. పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి
శనీశ్వర స్వామి యొక్క బాధలు ఉండవట.
ఈ విషయాన్ని సాక్షాత్ ఆ శ్రీనివాస స్వామిని శనిదేవునికి అనుగ్రహించాడట. కాబట్టి మనకు శనీశ్వర స్వామి అంటే కొంచెం భయం అనేది ఉంటుంది. తమ రాశులలో శనీశ్వర స్వామి సంచరించేటప్పుడు అనేక కష్టాలు నష్టాలు చూస్తుంటాము. ఆ స్వామి మనం చేసిన కర్మ ఫలితాల అనుసారంగానే మనకు ఫలితాలు అనేది ఇస్తుంటారు. శనివార ఉపవాసం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషం ఉన్నవారికి జీవితంలో నిత్యం ఎదుర్కొంటున్న ప్రతికూలతలు కొంతవరకు తొలగిపోతాయి. శనీశ్వరుడు ప్రసన్నమవుతాడు మరియు శని ప్రభావాలను తగ్గించి అనేక ప్రయోజనాలను ఇస్తాడు. నవగ్రహాలలో ఒకరైన శనిదేవుడు సూర్యదేవుడు మరియు ఛాయాదేవిల పుత్రుడు. ఈ స్వామి నిజాయితీ, న్యాయానికి పెద్దపీట వేస్తాడు. మనుషులు వారి వారి కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తాడు. ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేస్తాడు. తద్వారా మంచి చేసేవారికి మంచి ఫలితం ఇస్తాడు, తప్పు చేసేవారిని శిక్షిస్తాడు. అలాంటి శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎన్ని కష్టాలొచ్చినా న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీగా ఉండాల్సిందే. శనివారం ఉదయం స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని ఉదయం మరియు మధ్యాహ్నం ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఫలాలు, నీరు, కావాలంటే కొద్దిగా పాలు త్రాగి మాత్రమే ఉపవాసం ఉండాలి.
సాయంత్రం పరమశివుని గుడికి లేదా ఆంజనేయ స్వామి గుడికి లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శించుకొని రాత్రిపూట మాత్రమే అల్పాహారం తీసుకుని ఉపవాసం పూర్తి చేయాలి. శివుడు శనీశ్వరునికి గురువుగా చెప్తారు. ఇంకా హనుమంతుడు శనీశ్వరునికి కృతజ్ఞతతో ఉంటాడు. అందుకే హనుమంతునిని ప్రార్థించడం, ఇంకా నల్ల మినుములు, ఉప్పు, మిరియాలతో చేసిన వడలను హనుమంతునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా శని ప్రభావం వల్ల కలిగే ప్రతికూల శక్తులను కొంతమేరకు తగ్గుముఖం పడతాయి. ఇంకా శనివారాలలో ఉదయం శనిహోరలో అంటే ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య వేళలో ఆలయాన్ని సందర్శించి శనీశ్వరునికి నల్లటి వస్త్రాలు సమర్పించి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి ఇంకా నువ్వులను స్వామి పాదాలకు సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నీలిరంగు పువ్వులను సమర్పించాలి. ఇలా పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని అన్ని నెలల్లో కూడా ఆచరించవచ్చు. సకల సంపదలు పొంది జీవించాలంటే శనివారం ఉపవాసం పాటించాలి. శనివారం ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలలో శనీశ్వర స్వామి మన కర్మ ఫలితాలకు కలిగే బాధలు, దోష ప్రభావం కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. వివాహ అనుకూలతలు జరుగుతాయి. మనం తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన పాపాలు కొంతవరకు తగ్గుతాయి. అపమృత్యు దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడుతాయి. ఇంకా శనివారం శనీశ్వరునికి ఉపవాసం ఉన్నప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః అనే శనిదేవ మంత్రాన్ని పఠించడం ద్వారా బాధలు తొలగిపోతాయి.